Hi friends, welcome to Prabha Yanala. ఈరోజు తోటకూర కర్రీ ఎలా చేయాలో వీడియోలో చూద్దాం రండి. నేను కిడ్స్కి హాలిడేస్ వచ్చాయని సమ్మర్లో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ ఆర్గానిక్గా ఫ్రెష్గా తోటకూర ఉంది. అయితే ఈ తోటకూరను తీసుకొని కర్రీ చేశాను. తోటకూరను తెంపుకోవాలి. తెంపుకున్న తర్వాత ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నట్లయితే వాటర్లో చివరగా మట్టి, ఇసుక వస్తాయి. వాటిని పారబోసి మళ్ళీ క్లీన్గా వాటర్ పోసి మరి ఒకసారి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నట్లయితే మట్టి ఇసుక లేకుండా ఉంటుంది. ఇప్పుడు తోటకూర నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక స్ట్రైనర్లో పక్కన పెట్టుకోవాలి. తర్వాత చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇక్కడ తీసుకున్న తోటకూర ఒక ఆరు కట్టల వరకు మీడియం సైజు ఉంటుంది. తర్వాత కావలసిన ఇంగ్రీడియంట్స్ ఒక ఐదు టమాటాలు మీడియం సైజువి, ఒక రెండు ఆనియన్స్ మీడియం సైజు తీసుకోవాలి. వీటిని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కరివేపాకుని కొంచెం తీసుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ను వెలిగించుకొని ఒక గిన్నెను పెట్టి ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ని వేసుకోవాలి. వేసుకొని పోపుని స్పూన్తో ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిసేపు పోపును వేగనివ్వాలి. కొద్దిసేపు పోపు వేగిన తర్వాత మనం ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లిపాయలను ఇప్పుడు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత మరొకసారి పోపుని కలుపుకోవాలి. కొద్దిసేపు వేగనివ్వాలి. వేగిన తర్వాత కరివేపాకును వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి పోపుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత పక్కన పెట్టుకున్న తోటకూరను ఈ పోపులో వేసుకోవాలి.
వేసుకొని ఈ తోటకూర మొత్తం ఆనియన్స్, ఎల్లిపాయలు, కరివేపాకు పోపు మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలి. కొద్దిసేపు ఉడికిన తర్వాత మూత తీసి మరలా ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ పీసెస్ని వేసుకోవాలి. వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అయితే ఇక్కడ దొడ్డుప్పు తీసుకున్నాను కాబట్టి ఇప్పుడే తీసుకుంటున్నాను. అయితే మొత్తం టమాటోసు తోటకూర మొత్తం ఉడికిన తర్వాత కారం వేసేటప్పుడు సన్నుప్పు వేసుకోవచ్చు. అయితే ఈ దొడ్డుప్పు వేస్తే కాస్త టేస్ట్ ఉంటుందని ఇది వేసాను. అయితే ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఉడికించుకున్న తర్వాత మూతను తీసి ఒకసారి మొత్తం కర్రీని మొత్తం కలుపుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కర్రీని కలుపుతూ ఉండాలి. అయితే టమాటోస్ ఉడికేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు కాసేపు ఉడికిన తర్వాత స్టవ్ని సిమ్లో ఉంచుకోవాలి. ఉంచుకున్నట్లయితే దీనిలో ఉన్న వాటరే సరిపోతుంది, మరలా వాటర్ వేయనవసరం లేదు. అప్పుడు టేస్టీ టేస్టీగా వస్తుంది కర్రీ. కర్రీలో వాటర్ లేనట్లయితే కొంచెం వేసుకోవచ్చు. ఇక్కడైతే వాటర్ నాకు సరిపోయాయి కాబట్టి నేను ఇందులో వాటర్ వేయలేదు. టమాటోస్ ఉడికిన తర్వాత వన్ స్పూన్ కారపొడి వేశాను. మీకు కొంచెం స్పైసెస్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. అయితే ఈ కర్రీకి వన్ స్పూన్ కారపొడి, వన్ స్పూన్ సాల్ట్ వేశాను. ఇప్పుడు వేసిన తర్వాత కర్రీ మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని సిమ్ములోనే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని కర్రీ మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికించుకునేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కర్రీ మొత్తం ఉడికిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేయాలి. ఇప్పుడు వేడివేడిగా తోటకూర కర్రీ రెడీ అవుతుంది. టేస్టీ టేస్టీగా ఉంటుంది. నేను వీడియోలో చేసినట్లు ఒకసారి మీరు కర్రీని, తోటకూర కర్రీని ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా వస్తుంది. ఈ కర్రీ చపాతీల్లోకి, జొన్న రొట్టెల్లోకి, అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది.